నీ గర్వానికి కారణం నీ లావణ్యమన్నమాట.
అవునన్నమాట.
పిచ్చిదానా! ఇన్ని దినాలు నిన్ను నా పాద దాసిగా దగ్గరకు చేర్చి దయతలిచాను, కానీ నీ సౌందర్యానికి సమ్మోహితున్నాయి కాదు. నిజంగా పకీరు కావాలనుకుంటే లక్షలాది లక్షలాది అందాల చందమామల పకీరు పాదాల దగ్గర హంసల్లాగా తారట్లాడుతుంటారు.
ఆహా,
చూపించమంటావా?
చూపిస్తావా?
నీకంటే కోటి మణుల సౌందర్య రాశిని
చూపించు.
కాపాలి.
ఆజ్ఞ.
ప్రపంచంలో అందగత్తెలలో ఒక అందగత్తెను చూపించు మన టింగు రంగుల సంగుకు. కాపాలి.
ఆజ్ఞ.
ఎవరి సువర్ణ సుందరి?
పానుగంటి పట్టపురాణి, కార్యవర్ధి అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
మహాపతివ్రత. సంగ పతివ్రత అన్న పదం మన నిఘంటువులో లేదు. సరి అయిన సరతుడు దొరకనంత వరకు ప్రతి ఆడది మహాపతివ్రతే. ఏ ఆడది తారసల్లనంత వరకు ప్రతి మగవాడు గోటక బ్రహ్మచారే. ఎవరికి తెలియని నేత్రి సూత్రాలివి. సగం నీకంటే అందగత్తె కూకులాడి లేదని వెర్రవీగిపోయావుగా. దాని కాలి గోటి ధూళి రేణువుకైనా నువ్వు సరిపోగలవా? పకేరు పట్టుబడితే క్షణంలో నాగులు తెచ్చి నీ కళ్ళ ముందు ఉంచగలడు.
ఏమిటేమిటి?
క్షణంలో నాగును తెచ్చి నీ కళ్ళ ముందు ఉంచగలను.
బాలనాగమ్మను తీసుకొని ఇక్కడికి వస్తావా? చిక్కావు లేరా చక్కని వాడా, చిన్నదా నీ చేతికి నువ్వు చిలకలాగా. చిక్కావు లేరా చక్కని వాడా, చిన్నదా నీ చేతికి నువ్వు చిలకలాగా, చిలకలాగా, చిలకలాగా. కైపు కోతల కొయ్యకు బాలనాగమ్మ పతివ్రత. ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. కార్యవర్ధిరాజు భువనైక వీరుడు. నీ తలకాయ ఎందుకు చూసావు? తలకాయ దాన్ని పుచ్చకాయ పగలగొట్టినట్టు పగలగొట్టి ఇలా దేవుడికి వేలాడదీయగలడు. జాగ్రత్త.
గొడ్డ పకేరు తాహత నీకింకా తెలియదు. ప్రపంచంలోని వీరులందరూ ఒక్కసారిగా నాపై కత్తులు విసరిన, లోకంలోని మేటి వెలుకాండ్రు అమ్ముల వర్షం కురిపించిన, ఈ శరీరం మీద చర్మం కూడా కందిపోదు, ఒక రోమం కూడా ఊడిపోదు.
ఆహా
పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందులకు? పానుగంటి పట్టపురాణి బాల నాగు మహాపతివ్రత నువ్వు తెచ్చి నీ ముందుంచగలడు చూడు.
ఫకీర్, నా మాట విను, వినకపోతే చెడిపోగలవు. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయ మంత్రాలు దమ్మిడికి దమ్మిడికి కూడా పనికిరావు. లేని పోని కోరికలు చేతులు చాపేవా సర్వనాశనం అయిపోతావు.
ఏడిసో, నీకు ఇష్టం లేకపోతే మూల కూర్చుని ఏడువు, లేకుంటే నా ప్రేయసి నాకు
విశ్వాసఘాతక, విశ్వాసఘాతక! నమ్మిన ఆడదాన్ని తడిబట్ట కప్పి గొంతుకొస్తావా? నువ్వు నన్ను నిజంగా ప్రేమించావని నమ్మి నా తనువు మనసు నీకు అర్పితం చేసుకున్నాను. కానీ కానీ ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావనుకోలేదు పకీర్, అనుకోలేదు.
అరిగిపోయిన పాత చెప్పులను ఇంకా ఎన్ని దినాలు తొడగమంటావు?
అంటే అంటే నన్ను నన్ను నీ పాత చెప్పు కింద జమకట్టావన్నమాట. ధర్మమా ఇది నీకు?
ఎక్కడున్నాయే ధర్మ ధర్మాలు? ఎవరి ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తున్నావన్నమాట.
నీ ఆనందం కోసం నా ఆనందాన్ని భగ్నం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయాలు లేవా?
న్యాయాన్యాయాలు. నేను వేదాంతంలోకి దిగి వెంకటేశ్వరుని కొండ మీద గుండు కొరిగించుకున్న సన్యాసిని గాను. ఎప్పటికి నీలాంటి వారెందరో, అందులోను ఒకదువు. ఇంకా ఎంతమంది సుందరి మణులు పకీరు బాహువులలో ఒదిగిపోనున్నారు.
దుర్మార్గుడా
ముందే చెప్పానుగా
పకీర్, ఆ మహాపతివ్రతను కోరి నీ నెత్తిన నువ్వే చెత్త వేసుకుంటున్నావు, కొరవుతో తలగొక్కుంటున్నావు. పకీర్, నా మాట విని పకీర్, నాకై నేను కనికరించి నా హృదయంలో నీకు చోటిచ్చాను పకీర్. రా పకీర్, అనుభవించు, రా పకీర్.
సంగు, నీ ఆలోచనలు వేరు, నా ఆశయాలు వేరు. నన్ను కాకి నన్నావు, శివంగి వేషం అన్నావు, నా తలకాయ కోట గుమ్మానికి వేళ్లాడదీస్తారన్నావు, నన్ను రెచ్చగొట్టావు, బాలనాగును చూసే అవకాశం కల్పించావు. ఇప్పుడు నా కన్ను బాలనాగును మోహించింది. అయినా అంగ వంగ సింధు కడంగ కదిరి కాంపోజాయి రాజకుమార్తెలందరినీ శిల్పాలుగా మార్చివేశాను. నిన్ను మాత్రం దయతలిచి వదిలివేశాను. చాకిని టాకిని పిశాచి రాళ్ళు రఫలను వశం చేశాం. ఇంద్రజాల మహేంద్రజాల గజకర్ణ గోకర్ణ ఠక్కు ఢమారాది విద్యలు మా పరం చేసుకున్నాం. ఎన్ని విద్యలు నేర్చి సాప్తాయాడు సముద్రాల నటు వైపున లంకా జీవగడ్డలు గాడుగ మృగాలు గంతులు వేసే కేకారణ్యంలో, ఈ రాతి గుహలో, ఈ మాయా మందిరంలో నువ్వు నేను సరసాలాడుతూ కూర్చుంటే ఈ లోకం అందరి ఫకీరుల్లాగా ఈ ఫకీరు కూడా వీధుల మరి తాయిత్తులు అమ్ముకునేవాడు అనుకుంటుంది. నేను స్మితముఖి, జ్వాలాముఖి, చండి, ప్రచండి, మారి మహమ్మారి సాధించాం. అలాంటి అందగత్తెను, పాతివ్రతను తెచ్చి బంధించినప్పుడే ఈ లోకం నాకు దాసోహం చేస్తుంది. సప్త సముద్రాలు, అగ్ని పర్వతాలు, పంచభూతాలు నా కనుసన్నలలో మెలగాలి. ప్రపంచాన్నంతా గడగడలాడిస్తాను. ఫకీరంటే ప్రపంచమంతా గడగడ గడగడలాడిపోవాలి. ఇదే ఫకీరు ఆశయం. పో పో
పకీర్, పకీర్, కామాంధకారంలో నీకు కంట్లే కనిపించడం లేదు. ఆడదాని హృదయంలో చెలరేగే దావాగ్నిలో నువ్వు మోడులో మాడిపోతావు, సర్వనాశనం అయిపోతావు. పకీర్, నా మాట విను పకీర్.
బాల నాగట మహాపతివ్రతట. ఓహో
<laughs> రాజా పిలుపు నాదేనురా, నీ నీడగా నీ తోడుగా నీ వెంట ఉంటానురా, నిన్ను వీడిపోలేనురా. రాజా పిలుపు నాదేనురా, నీ నీడగా నీ తోడుగా నీ వెంట ఉంటానురా, నిన్ను వీడిపోలేనురా. రాజా రాజా ఏ చోట నీవున్నా నీ వెంట ఉంటానురా, ఏ దిక్కు నీవున్నా నీదానవుతానురా, మరు జన్మలోనైనా నిన్ను వీడిపోలేనురా, మరు జన్మలోనైనా నిన్ను వీడిపోలేనురా. ఈ బంధము అనుబంధము కడలేని కథరాదోరా, కడలేని కథరాదోరా. రాజా రాజా పకీర్, ఎక్కడున్నావు పకీర్? నాకు నమ్మక ద్రోహం చేయకు పకీర్, నిన్ను విడిచి నేను ఉండలేను పకీర్. పకీర్ పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయినిరా, కదలని కల నేను రా రాజా, కదలని శిల నైతిరా. పల్లవి లేని పాటను రా, పగలే చూడని రేయిరా, కదలని కల నేను రా రాజా, కదలని శిల నైతిరా. ఈ బంధము అనుబంధము కడలేని కథరాదొరా, కడలేని కథరాదొరా రాజా, రాజా.